Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చూపించబోతున్నది weight loss food. Weight loss food ఎలా ప్రిపరేషన్ చేసుకుందాం చూద్దామా. మొదట మొదటిగా ఇలాగా రెండు ఎగ్స్ తీసుకొని ఇలాగా లోపల ఎల్లో కలరు ఇలాగా దాని రంగు పోకుండా ఇలా ఉడికించుకొని ఇలా తీసుకోవాలండి. కీరా సలాడ్ తీసుకోవాలి. కీరా, ఆనియను, టమాటా ఇవన్నీ. ఒకవేళ వద్దు అంటే ఇలా కీరా ఉత్తది తీసుకోవచ్చు, ఏం పర్లేదండి. ఇది ఖచ్చితంగా మనం నైన్ ఓ క్లాక్ తీసుకోవాలి. నిజంగా ఫ్రెండ్స్, ఇది ఒకసారి ఇలా ఉడకపెట్టుకొని ఇలా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. మరేంటి ట్రై చేస్తారా? ఇలాగే సేమ్ అండి, ఆ ఎల్లో కలర్ మాత్రము ఎగ్గు మాత్రం పోకూడదండి, అది గుర్తు పెట్టుకోనండి. ఇలాగ చేసేసేయండి. తర్వాత బేసన్ దోశ చేసుకోవాలండి. బేసన్ దోశ చాలా ఈజీనే. దాని కాంబినేషన్ నువ్వుల కారము, అలాగే మన ఇంట్లో ఏదైనా పప్పు, ఆకుకూరతో చేసిన పప్పు, బ్యాలు తక్కువ ఉండాలి, ఆకుకూర ఎక్కువ ఉండాలి. ఇలా చేసిన పప్పుతో కాంబినేషన్తో తీసుకోవచ్చు. నేను ఈ రెండు ప్రిపరేషన్ ఇలా చేసుకున్నానండి. బేసన్ దోశ అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు. నేను ఈ డైట్ టూ డేస్ చేస్తున్నాను. టూ డేస్ మీరు ఫాలో అవ్వండి. నేను ఎలా చేసుకోవాలో నువ్వుల కారము అలాగే దోశ చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటగా ఇదిగో నువ్వులు చూపిస్తున్నాను చూడు. తెల్ల నువ్వులు వన్ కప్ తీసుకొని వన్ కప్కి మెజర్మెంట్ కొద్దిగా సాల్టు, కారం పొడి హాఫ్ టీ స్పూన్ అంత వేసుకొని ఇలాగా రుబ్బి పెట్టుకొని పక్కకు పెట్టేసుకోనండి. అదే మిక్సీ జార్లో ఒకటిన్నర కప్ అంతా శనగపిండి, అందులో మూడు టేబుల్ స్పూన్ అంతా బియ్యపిండి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి ఇలా రుబ్బి పెట్టుకోనండి. చూడండి, దోశ బ్యాటర్ లాగా మనం ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా ఇలాగ చేసుకొని మనం ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకుందాం. చూడండి ఎంత చిన్న దోశ వేసాను, గుర్తు పెట్టుకోనండి ఫ్రెండ్స్. ఒక్కసారి మనము త్రీ టైమ్స్ ఇలా తుంచితేనే తునిగిపోవాలి, అలా దోశ వేసుకోవాలి. దీని కాంబినేషన్ టూ ఎగ్ వైట్స్ తీసుకోనండి, ఎక్కువ తీసుకొని వద్దండి. ఎల్లో కలర్ పక్కకు తీసేసి ఎగ్ వైట్లు టూ తీసేసుకోనండి. దోశతో పాటు ఇది తీసుకోనండి. ఈ ప్లేటు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ తీసుకోవాలి, అలాగే సిక్స్ ఓ క్లాక్ ఈవినింగ్ తీసుకోవాలండి. చూడండి నేను చూపిస్తున్న విధంగా ఈవినింగ్ తీసుకోనండి. నిజంగా ఫ్రెండ్స్ ఇది ఒకసారి ఇలా ట్రై చేయండి. టూ డేసే చేయాలి. తర్వాత రాత్రి తొమ్మిది గంటలకు ఆకలి అనిపిస్తే వాటర్ మిలన్ ఇలా తీసుకోవాలండి. అంటే ఇంత పెద్ద సైజు తీసుకోవద్దండి, దాంట్లో హాఫ్ తీసుకోవాలి. నేను అందుకే మెజర్మెంట్ కానీ మీకు పెట్టినాను చూడండి. ఇలాగా ఒక పెద్దదంతా స్లైస్ తీసుకోకుండా మధ్యలో ఒక ఒకటి కోసేసుకొని ఇలాగ తీసేసుకోనండి. ఈజీగా ఇంట్లోనే వెయిట్ లాస్ తగ్గచ్చు ఫ్రెండ్స్. మరి చేస్తారా? మరేంటి ఫ్రెండ్స్, ట్రై చేస్తారా? ట్రై చేయాలంటే ఏ హెల్ హెల్త్ ఇష్యూస్ లేకోకుండా మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే డాక్టర్లను సంప్రదించి ఇలాగ చేయొచ్చా అని మీ డాక్టర్లను అడిగి ఖచ్చితంగా చేసేయండి. మరి ట్రై చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.